నమస్కారం ఫ్రెండ్స్. స్టెప్ వన్లో ఏంటి మనం అందరం చేస్తున్నాము? బ్లడ్ టెస్ట్ చేయించుకోవటం. ఒక ఎవరికైతే కుదరట్లేదు సెవెన్ బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి, కానీ ఒక పాయింట్ అర్థం చేసుకోండి. జనరల్గా almost everybody is over weight. చూడండి, ఆరు కేస్ స్టడీస్ ఉన్నాయి, అందరూ ఓవర్ వెయిట్ ఉన్నారు. బీపీలు ముగ్గురికి లేవు, నలుగురు మెడిసిన్స్ వేసుకుంటున్నారు, అందరికీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ చాలా ఎక్కువ ఉంది. తర్వాత చూడండి, చాలా మంది ఇందులో అందరూ వీళ్ళందరూ ఒకరు ప్రీ డయాబెటిక్, అందరూ డయాబెటీస్లో ఉన్నారు, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, దానికి తోడు ఈ లిపిడ్స్ కూడా ట్రైగ్లిజరైడ్స్, హెచ్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ, హెచ్డిఎల్ తక్కువ. ఎంత ఉండాలి? ట్రైగ్లిజరైడ్స్ బిలో హండ్రెడ్ ఉండాలి, హెచ్డిఎల్ అబోవ్ సిక్స్టీ ఉండాలి. డి విటమిన్ చూడండి, అందరికి తక్కువ ఉంది. Lab range thirty to hundred, ideal యాభై టు హండ్రెడ్ అనమాట. అందరికి చూడండి పదిహేడు, పది, పదమూడు, తొమ్మిది. తర్వాత బి ట్వెల్వ్ కూడా చాలా తక్కువ ఉంది, వన్ నైంటీ వన్. ఎంత ఉండాలి? Highest nine hundred. అంటే బెస్ట్ ఏంటి? సెవెన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ వస్తే బి ట్వెల్వ్ మంచిది. డి విటమిన్ వచ్చి సెవెంటీ ఎయిటీ దాకా వచ్చినా మంచిది అనమాట. కానీ చాలా లోలో ఉంది. అందరికి చూడండి, అందరికి ప్రాబ్లం ఉంది, ఓవర్ వెయిట్ ఉన్నారు, thyroid, B P, diabetes, cholesterol problem, D vitamin, B twelve. ఒకవేళ మీరు డబ్బులకి కష్టపడి చేయకపోవడమో కుదరక చేయలేదనుకోండి, అందరూ గ్రూప్లో చేరారు వెయిట్ తగ్గడానికి, కానీ ఈ ప్రాబ్లంలు ఉంటాయి, ఇవి తెలుసుకుంటే మంచిది అనమాట. వీటన్నిటి కారణాలు మనకు అందరూ చూసాం ఆల్రెడీ. పది మిస్టేక్స్ ఏం చేస్తాం? నిద్రపోకపోవటం, ఎక్సర్సైజ్ చేయకపోవటం, స్ట్రెస్లో ఉండటం, కాఫీ టీలు తాగటం, process sugar, refined oil, fast foods తినటం, మంచి ఫుడ్ తినకపోవటం, నీళ్లు తాగకపోవటం, సరైన పద్ధతిలో నీళ్లు తాగకపోవటం, తినేటప్పుడు తాగటం, ఎన్ని మిస్టేక్ చేస్తాం. కాన్స్టిపేషను, రోజులో టాయిలెట్ ఒకసారి కూడా వెళ్ళకపోవటం, వెళ్ళిన మధ్యాహ్నం సాయంత్రం వెళ్ళటం, రెండు సార్లు వెళ్ళాలి. రోజులో బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, కాఫీ టీలు, మధ్యలో స్నాక్స్ గీక్స్ బీభత్సంగా తింటుంటాం. రోజు ఐదారు సంవత్సరం ఐదారు సార్లు తింటుంటాం అనమాట. అట్లా సంవత్సరాల తరబడి చేస్తున్నాం. దానివల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది అనమాట. నీళ్లు తప్పించి ఏది తీసుకున్న ఫుడ్ అని మనం ఆల్రెడీ మాట్లాడాం. ఎవరికైతే బెల్లీ ఫ్యాట్, ఓవర్ వెయిట్ ఉంటారో వాళ్ళకి డెఫినెట్గా ఈ ప్రాబ్లంలు ఉంటాయి. వీటన్నిటికీ మనకు సొల్యూషన్ ఏంటి? ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. రోజు పొద్దున్న లేకనే ఒక లీటర్ నీళ్లు తాగి మనసు పొట్ట మీద పెట్టుకుని టాయిలెట్ వెళ్ళాలి, వన్ అవర్ వాకింగ్ చేయాలి, తర్వాత మళ్ళీ ఒక ఐదు పది నిమిషాలు రెస్ట్ తీసుకుని మళ్ళీ నీళ్లు తాగి టాయిలెట్ వెళ్ళాలి. నీళ్లు తాగే పద్ధతి నేర్చుకున్నాము. ఈ రిఫైన్డ్ ఫుడ్స్ ఆపేసాము. రోజులో రెండు సార్లు బాగా ఆకలేసినప్పుడు హ్యాపీగా ఇంట్లో చేసిన ఫుడ్ తినండి. రెండు మీల్స్ మధ్యలో నీళ్లు తప్పించి ఏం తీసుకోకూడదు. అవి other than water is food అని మనం ఆల్రెడీ డిస్కస్ చేసాము. రెండు మీల్స్ మధ్యలో అప్పుడు ఒక గ్లాస్ అప్పుడు ఒక గ్లాస్ చెప్తా రెండు గంటల తర్వాత ఫస్ట్ మీల్ తర్వాత నుండి రెండు లీటర్లు తాగండి. ఇప్పుడు ఎండాకాలం కనుక అందరు కూడా four and half five litres తాగినా మంచిదే. అప్పుడు ఏం చేయొచ్చు? పొద్దున్నే నిద్రలేస్తామని వన్ పాయింట్ టూ ఫైవ్ తాగండి కుదిరితే మీకు. మళ్ళీ రెండోసారి వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే ఎంత అయింది? టూ పాయింట్ ఫైవ్ అయిపోయింది. Balance two to two and half litres first meal అయినటువంటి టూ అవర్స్ నుండి మళ్ళీ సెకండ్ మీల్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు మధ్యలో గుర్తు పెట్టుకొని two to two and half litres తాగండి.
Fourteen hours overnight fasting ఉంటే మంచిది. స్ట్రెస్ మేనేజ్ చేసుకోండి, స్లీప్ అవ్వండి. ఇప్పుడు <clears throat> D విటమిన్ బి ట్వెల్వ్కి ఏం చేయొచ్చు టెస్ట్ ఇప్పుడు? ఎందుకంటే డి విటమిన్ సెపరేట్గా అడిగితే వెయ్యి రూపాయలు కూడా ఛార్జ్ చేస్తారు కొన్ని ల్యాబ్లో. బి ట్వెల్వ్ కూడా అంతే, వెయ్యి రూపాయలు పన్నెండు వందలు కూడా ఛార్జ్ చేస్తారు అనమాట. డి విటమిన్కి వచ్చేసి చూడండి, దీన్ని ఏమంటారు, D rise sixty thousand I U అంటారు అనమాట. ఇంటర్నేషనల్ యూనిట్ సిక్స్టీ థౌసండ్ అది కెపాసిటీ అనమాట. ఇది వచ్చేసి వీక్లీ ఒకటి వేసుకోవాలి. ఇది ఎట్లా ఎన్నిసార్లు ఎన్ని ఎన్నిసార్లు వేసుకోవాలి? ఆరు వారాలు వేసుకోండి చక్కగా అందరూ. ఆరు వారాలు ఎవ్రీ సండే గుర్తుపెట్టుకొని ఫస్ట్ మీల్ తినండి. ఫస్ట్ మీల్ వీలైనంత వరకు నెయ్యి వేసుకోండి, ఎందుకంటే ఇది ఫ్యాట్ సాల్యుబుల్ అనమాట. అన్నంలో ఏం తినేదానిలో నెయ్యి వేసుకోండి చక్కగా. తిన్న తర్వాత ఇమీడియట్గా ఈ సిక్స్టీ థౌజండ్ ఐయు అనే ట్యాబ్లెట్ ఒకటి వేసుకోండి. అట్లా ఆరు వారాలు వేసుకోండి, ఆరు సండేస్ వేసుకోండి. ఆ తర్వాత పదిహేను రోజులకు ఒకటి చొప్పున రెండు ఒక నెల వేసుకోండి, అంటే రెండు వేసుకుంటారు, అప్పుడు ఎనిమిది అయిపోయింది. ఇంకా ఆ తర్వాత లైఫ్ లాంగ్ మంత్లీ ఒకటి చొప్పున వేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. అప్పుడే డి విటమిన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు చాలా మందికి బీ ట్వెల్వ్ కూడా చాలా తక్కువ ఉంటుంది. బీ ట్వెల్వ్ బాగా తక్కువ ఉన్న వాళ్ళు బెస్ట్ ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకోండి. ఒక నాలుగైదు ఇంజెక్షన్ చేయించుకుంటే తొందరగా బీ ట్వెల్వ్ మన బాడీలోకి అబ్జర్వ్ అవుతుంది. ఇప్పుడు ఎందుకంటే చాలా మందికి కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండటం వలన మనం బీ ట్వెల్వ్ సప్లిమెంట్ వేసుకున్నా కూడా ఒక్కొక్కసారి ట్యాబ్లెట్ రూపంలో మనకి బాడీలోకి అబ్జర్వ్ అవ్వదు. రెండు సార్లు మల విసర్జనతో చాలా చాలా ఇంపార్టెంట్. కనుక ఎవరికైతే కొంచెం టెస్టులు చేసుకోవడానికి కుదరట్లేదో వాళ్ళు ఫాలో అవ్వండి. గుర్తుపెట్టుకోండి, మీరు టెస్ట్ చేసుకుంటే మంచిది, మీకు కొంచెం నీరసంగా డిస్కంఫర్ట్ ఉండి వేసుకోవడం మంచిది. ఈ డి విటమిన్ బి ట్వెల్వ్ వలన అంత నష్టం కలగదు, నథింగ్ టు వరీ. కానీ డాక్టర్ కన్సల్ట్ చేయండి, నేను డాక్టర్ కాదు కనుక ఏమైనా ప్రాబ్లంకి ముందు ఎవరైనా ఉంటే వాళ్ళు ముందుగానే డాక్టర్ కన్సల్ట్ చేసుకోండి. Thank you very much for listening. And చెప్పాను కదా, majority of the population deficient D vitamin B twelve. కనుక మన గ్రూప్లో చేరిన వాళ్ళు టెస్ట్ చేసుకు మళ్ళీ ఇంకోటి మనం ఇమ్యూనిటీ స్కోర్ అని ఒకటి చేసాం, అది అది చేసుకోండి, అందరూ చేసుకోండి. దానికి డబ్బులు టెస్ట్లు ఏం అవసరం లేదు, అన్ని పది పారామీటర్స్ టెస్ట్ చేసుకోండి. Thank you for listening. ఇది మీరు అందరికి షేర్ చేయండి, డౌట్స్ ఉంటే అడగండి గ్రూప్లో. Thank you very much.